హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో రేపే ఏపీ క్యాబినెట్ మీటింగ్ అండి. ఉద్యోగ పెన్షనర్లకు కీలక అంశాలపై చర్చించు. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ క్యాబినెట్ మీటింగ్ రేపండి. సో ఇది కీలక క్యాబినెట్ మీటింగ్ అయితే కాబోతుంది. ఎందుకంటే బడ్జెట్ సమావేశాలలో అత్యవసర క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించబోతున్నారు. సో మొన్న జరగాల్సినటువంటి క్యాబినెట్ మీటింగ్ వాయిదా పడిందండి. సో కీలక నిర్ణయాలపై అందరిపై దృష్టి అండి. సో ఈ ఏమేమి నిర్ణయిస్తారు, ఏ ఏ అంశాలు ఉండబోతున్నాయి అనేది సర్వత్రా ఉత్కంఠత రేపుతోంది. సో దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేపు సాయంత్రం నాలుగు గంటలకు ఏపీ సచివాలయంలో క్యాబినెట్ భేటీ కానున్నారండి. ఈ సమావేశంలో ఈ సమావేశం అనేది ముందుగా సోమవారం జరగాల్సి ఉండగా, అంటే నిన్నటి రోజున జరగాల్సి ఉండగా కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల వాయిదా పడింది. అదేంటంటే సీఎం చంద్రబాబు గారి సోదరుడు అయినటువంటి రామ్మూర్తి నాయుడు ఇటీవల కన్నుమూసిన నేపథ్యంలో ఆయన ఢిల్లీ కార్యక్రమాలను రద్దు చేసి హుటాహుటిన హైదరాబాద్ అయితే చేరుకున్నారు. అక్కడి నుంచి కుటుంబ సభ్యులతో కలిసి స్వగ్రామమైనటువంటి నారావారిపల్లెకు వెళ్ళారు. ఈ కారణంగా క్యాబినెట్ సమావేశాన్ని బుధవారం అంటే రేపటి రోజుకు మార్చారనమాట. సో క్యాబినెట్ భేటీ మీటింగ్ వివరాలండి. సో చూసుకోవచ్చు. నవంబర్ ఇరవై ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు, సమయం వచ్చేసి సాయంత్రం నాలుగు గంటలు, స్థానం అంటే ప్లేస్ అండి ఏపీ సచివాలయం వెలగపూడి. అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన అయితే జరగబోతోంది. ఇంకా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఈ మీటింగ్కు సంబంధించి ఉత్తర్వులు అయితే విడుదల చేశారు. సో ముఖ్య అంశాలకు చర్చకైతే రానున్నాయండి. ముఖ్య అంశాలు ఏంటంటే సంక్రాంతి పండుగ ఏర్పాట్లు. సో సంక్రాంతి పండుగ సంబంధించి దృష్టిలో పెట్టుకుని పలు కీలక ప్రకటనలు చేసే అవకాశం ఉంది. పండుగ సబ్సిడీలు, రేషన్ సరుకులు, ప్రయాణ సౌకర్యాలు, బస్సు టికెట్పై రాయితీలు వంటి అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. తర్వాత రైతు సంక్షేమంపై నిర్ణయాలు. మూడవది ఉద్యోగ సమస్యలు, ఉద్యోగులకు డిఏ పెండింగ్, అలాగే సిపిఎస్ రద్దు, పెన్షనర్ల చెల్లింపులు వంటి అంశాలైతే చర్చకు రావచ్చు అని అయితే చెప్తున్నారు. సో పిఆర్సీ అమలు విధానంపై ఒక స్పష్టత కూడా ఇవ్వవచ్చు అని అయితే చెప్తున్నారు. ఇంకా సంస్థాగత అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి, ఎన్నికల వ్యూహం. సో ఇవన్నీ కూడా క్యాబినెట్ మీటింగ్లో ప్రాధాన్యత సంతరించుకుని ఉన్నాయండి. సో రేపు జరగబోయే ఈ మీటింగ్లో తీసుకుపోయే నిర్ణయాలన్నీ అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య మద్దతు సంపాదించడంలో కీలకమైన చర్చ కాబోతోంది. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే సంక్రాంతి, పంటల బీమా, ఉద్యోగుల సమస్యలు వంటి అంశాలండి. సో మెయిన్గా ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలు అయితేనేమి, సకాలంలో డిఏ ప్రకటించడము, ఇవన్నీ కూడా అంశాలైతే తీసుకోవాల్సి అయితే ఉంది. పీఆర్సీకి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందనే దానిపై రాష్ట్ర వ్యాప్తంగా సర్వత్రా ఆసక్తి నెలకొంది. సో ఈ విధంగా రేపు జరగబోయే మీటింగ్లో మనకు కొన్ని కీలక అంశాలు అయితే వెలువడే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్.